ఓం శ్రీ సదాశివాయ నమః. శ్రీ చంద్రశేఖరాయ నమః. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈ కార్తీక మాసంలో మనము మన సనాతన ధర్మంలో ఎంతో విశిష్టమైన కార్తీక పురాణం చెప్పుకుంటున్నాము. ఇంతవరకు కూడా పదిహేడు రోజులు పూర్తయింది. ఈరోజు పద్దెనిమిదవ రోజు కార్తీక పురాణంలోని పద్దెనిమిదవ అధ్యాయం చెప్పుకుందాము. పదిహేడవ అధ్యాయము పదహారవ అధ్యాయము చూస్తే మీకు ఇది పూర్తిగా అర్థమవుతుంది. ఇది అంతా కూడా ఒకే వృత్తాంతము మూడు అధ్యాయాలలో ఉంది కాబట్టి మీకు మొదటి నుంచి తెలియాలి అనుకుంటే ఆ పదహారు పదిహేడు కూడా చూసి వచ్చి దీన్ని చూస్తే మీకు ఈ వృత్తాంతం అంతా కూడా పూర్తిగా అర్థమవుతుంది. ఇక కార్తీక పురాణం ప్రారంభం చేసుకుందాము.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమాత్ పరం నారోగ్య సమముత్సాహం న దేవః కేశవాత్ పరః. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభయతం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇక ఆ స్తంభంలోంచి వచ్చిన రూపము అడిగిన ప్రశ్నలకి ఆంగీరస మహాముని సమాధానాలు తెలిపితే ఆ మానవ ఆకారము యథార్థ మానవ రూపం దాల్చి ఆంగీరస మహర్షి పాదాలకు నమస్కరించడంతో కథ పూర్తయితే, ఇక ఈరోజు వశిష్ఠుడు జనక మహారాజుకి ఇలా చెబుతున్నాడట. అలా ఆ మానవాకారము యథార్థ రూపం దాల్చి ఆంగీరస మహామునిని చూసి ఇలా అందిట: ఓ ఆంగీరస మునీశ్వర, నీ దయ వలన నేను ఈ విధంగా పాపరహితుడనై యథార్థ రూపము పొందగలిగాను.
నేను సకల పాపాలను చేశాను కాబట్టి నాకు పాపము అంటే చాలా బాగా తెలుసు. అదే కాకుండా అనేక విధాలైన బాధలు అనుభవించడం వలన పాపము అన్న భయం కూడా కలుగుతోంది. ఈ విధంగా కార్తీక మాసమున మీ అనుగ్రహము వలన, మీ చలవ వలన, ఆకాశదీప స్పర్శ వలన నాకు సద్గతి కలిగింది. కాబట్టి ఓ మహానుభావ, నా యందు దయ ఉంచి వెంటనే నన్ను శిష్యుడిగా స్వీకరించండి. నాకు సత్కర్మలు అంటే ఏమిటో తెలిపి, నాకు బోధపరిచి, ఆచరించవలసిన విధానాలను తెలిపి నన్ను మోక్షగామిగా చెయ్యండి అని పలు విధాలుగా ఆ మానవ ఆకారము ఆంగీరస మహర్షిని ప్రార్థించిందిట. ఇక ఆ మాటలకు ఆ బ్రాహ్మణులకు కలిగిన పరివర్తనకు ఎంతో ఎక్కువగా సంతోషించారట. అతనిని చూసి ఈ విధంగా చెప్పారట ఆంగీరస మహర్షి. ఓయి బ్రాహ్మణుడా, నీవడిగిన ప్రశ్నలు ఎంతో సమంజసమైనవి. ఆత్మజ్ఞానము కొలవడిన మానవులు ఈ శరీరము శాశ్వతమని నమ్ముట వలన ఇటువంటి అనర్థాలు కలుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి అనర్థాలు నశించుటకు, ఆత్మజ్ఞానము కలుగుటకు సత్కర్మలు చేయుట అవసరము. సత్కర్మలయందు ఏ విధంగా సంశయాలు ఉంచుకోకూడదు. ఆ కర్మలు చేసి పరమేశ్వరార్పణం చేయాలి. ఈ కర్మలు చేయు మానవుడు ఎవరైనను కాలకృత్యములు తీర్చుకొని స్నానము చేసి ముందుగా సూర్యభగవానుడికి నమస్కరించవలెను. కనీసము కార్తీకము, మాఘము, వైశాఖ మాసముల యందైనను ప్రాతకాల స్నానము చెయ్యాలి. అదే కాకుండా గ్రహణ సమయములు, పండగలు, ఇతర పుణ్యదినముల యందు కూడా ప్రాతకాల స్నానము ఆచరించాలి. ఇందువలన ధర్మార్థకామ మోక్షాలు పొందగలుగుతారు. అదేవిధంగా వేదము వంటి శాస్త్రము, కార్తీకము వంటి పుణ్యప్రదము, గంగా గోదావరుల వంటి పుణ్యనదులు, ధర్మము వంటి స్నేహితుడు, బ్రాహ్మణుల వంటి జాతి ప్రపంచాన్న మరొకటి లేదు అని తెలుసుకోవలెను. ఇవి శ్రీ విష్ణువుకు మహాప్రీతికరములు. చాతుర్మాసము కూడా ఇలాంటిదే. అనగా ఆ బ్రాహ్మణుడు ఆంగీరస మహామునిని చూసి, ఓ మహర్షి, చాతుర్మాసం అనగానేమి అని ప్రశ్నించారుట. ఇక ఆ ప్రశ్నకు ఆంగీరసుడు ఇలా జవాబు చెప్తున్నాడట. ఇక్కడ చాతుర్మాస్య ప్రసక్తి వచ్చింది కాబట్టి అందరికీ కూడా చిన్న విషయం తెలుపుతున్నాను. మన సనాతన ధర్మంలో ఇదివరకే చాతుర్మాస్య ప్రారంభంలో అసలు చాతుర్మాస్యము అంటే ఏమిటి, దానిని ఎవరెవరు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, చేస్తే ఏ ఫలితాలు వస్తాయని అన్నీ కూడా ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. ఎవరైనా చాతుర్మాస్యం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో పర్వదినాలు మరియు పండగ విషయాలు అని ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. దాంట్లో తొలి ఏకాదశి ఎప్పుడు అంటే ఏమిటో, చాతుర్మాస్య దీక్ష అంటే ఏమిటి, అది ఎవరు చేయాలి, ఏ దానము చేస్తే ఏ ఫలితం వస్తుందో కూడా వివరంగా పెట్టాను. ఒకవేళ మీకు తెలియకపోతే ఆ వీడియో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి చాతుర్మాస్యం గురించి తెలుసుకోవాలనుకున్న వారు ఆ వీడియోను చూడండి. ఇక ఆ ప్రశ్నకు ఆంగీరస మహర్షి ఇలా జవాబు చెబుతున్నారట. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు చాతుర్మాస్యం అంటారు. ఈ నాలుగు నెలలు సదాచారముతో చేసే వ్రతాన్ని చాతుర్మాస్యము అంటారు. చాతుర్మాసము ఎట్లు చేయవలెను, ఇంతకుముందు ఎవరు చేశారు, దాని ఫలితం ఏమిటి అని ప్రశ్నించారట ఆ బ్రాహ్మణుడు. ఇక ఆ బ్రాహ్మణుడికి సమాధానంగా, ఓయి విప్రుడా, ఆషాఢ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. అనగా శ్రీహరి ఆనాడు నిద్రించి కార్తీక ఏకాదశి నాడు నిద్రలేస్తాడు. కార్తీక ఏకాదశిని ఉద్దాన ఏకాదశి అని అంటారు. నాలుగు మాసముల యందును శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప వ్రతాదులు చేయాలి. ఇందువలన సత్కర్మలకు పూర్తి ఫలము లభిస్తుంది. పూర్వము యుగములకు వెనుక శ్రీహరి, లక్ష్మీదేవి మరియు ఇతర పరిచారక బృందముతో వైకుంఠమునందు కొలువుదీరియుండగా బ్రహ్మ మానసపుత్రుడైన నారద మహర్షి అక్కడికి వచ్చి శ్రీహరికి నమస్కరించారుట. శ్రీహరి చిరునవ్వుతో నారదుడిని చూసి, ఓయి నారద, నీవు త్రిలోక సంచారివి కదా, ముల్లోకములయందు అందరూ క్షేమమే కదా, సత్కర్మలకు ఎటువంటి అఘాతము లేదు కదా అని శ్రీ మహావిష్ణువు నారదుడిని ప్రశ్నించారట. ఆ మాటలు విన్న నారద మహర్షి ఇలా అన్నారట. ఓ మహానుభావ, తమరు పూర్ణజ్ఞులు, త్రికాలజ్ఞులు, తమకు తెలియని విషయం ఏముంటుంది? అయినా ఒక విషయము, అది కూడా తమరు అడిగారు కనుక చెబుతున్నాను. కొందరు మానవులు అజ్ఞానులై తమకు విధించబడిన కర్మలను చెయ్యటం లేదు, సుధర్మాలను వదిలి ఇతరములైన ధర్మాలను అవలంబిస్తున్నారు. పరనింద, ఆత్మస్థుతి మానవులకు బాగా అలవాటు పడింది. అట్టి వారి మహాపాపానికి నిష్కృతి కలదా? దయచేసి వారిని పవిత్రులుగా చేసి రక్షించండి అని అడిగారుట నారదుడు. ఆ విధంగా చెప్పిన నారద మహర్షి మాటలు విన్న శ్రీ మహావిష్ణువు ముసలి బ్రాహ్మణ రూపంలో భూలోక సంచారానికి బయలుదేరారుట. కొందరు పూజించుటయు, కొందరు దూషించుటయు, మరికొందరు హేళన చెయ్యడము చూశారుట.
ఈ విధంగా పతితులైన మానవులను ఎలా పవిత్రం చెయ్యటమా అని ఆలోచించుచు నైమిషారణ్యానికి బయలుదేరారట. తన నిజరూపముతో అక్కడ మునులకి దర్శనమిచ్చారట. ఆ రూపము ఎలా ఉంది అంటే శంఖ చక్ర గదాది పద్మకౌస్తుభాదులు ధరించి మహామాతయగు లక్ష్మీదేవితో సహా సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును చూసి నైమిషారణ్యములో గల మహర్షులందరూ కూడా భక్తిభావముతో పలు విధములైన స్తోత్రాలు చేశారట. ఇలా ఇంతటితో మనము చెప్పుకుంటున్న కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము సమాప్తము. హరి ఓం తత్సత్. శ్రీచంద్రశేఖరార్పణమస్తు. శ్రీచంద్రశేఖర పాహి మాం.